హాయ్! హలో అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. సో రీజన్ అంటూ ఏమీ లేదు, జస్ట్ క్యాజువల్గా వెళ్ళి వచ్చేద్దాం అనేసి వచ్చాను. ఎలాగో మనకు ఆధార్ కార్డు ఫ్రీనే కదా, ఇంటి ముందు బస్ ఎక్కితే మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేయచ్చు. సో చాలా రోజులు చాలా రోజులని కూడా కాదు కానీ జస్ట్ ఇంట్లో బోరు కొడుతుంది. ఎంతసేపని ఇంట్లో ఉండి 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 అసలు పిచ్చెక్కిపోతుంది. అందుకోసం అనేసి జస్ట్ ఇలా సరదాగా అమ్మ వాళ్ళని కలిసినట్టు ఉంటుంది, వచ్చి వెళ్ళినట్టు ఉంటుంది అనేసి అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. ఇక్కడ కూర్చున్న ఆమె చైర్లో మా పెద్దమ్మ అండి. సో రీసెంట్గా అయితే కిడ్నీ ఆపరేషన్ అనేది అయ్యింది మా పెద్దమ్మకి. ఒక కిడ్నీ టోటల్ ఫెయిల్ అయిపోయింది, తీసేశారు. సో హెల్త్ హెల్త్ కండిషన్ ఎలా ఉంది ఏంటిది అనేసి నేను మా పెద్దమ్మ ఇద్దరం కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం. సో అంతలోనే మా పక్కన వచ్చేసి మా పిన్ని వాళ్ళు, వదిన వాళ్ళు వీళ్ళందరూ కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని పిలుస్తున్నారు, ఎప్పుడు వచ్చినావు, బాగున్నవారా అనుకుంటూ. అంటే ఇక నేను కూడా అక్కడ వెళ్ళి కూర్చున్నాను. కూర్చొని మాట్లాడుతున్నా అన్నట్టు, ఏంటి అందరు ఇంటి దగ్గరే ఉండిపోయారు, పనులకి ఎక్కడికి వెళ్ళలేదంటే, ఇప్పుడైతే పనులు అయితే ఇంకేం స్టార్ట్ అవ్వలేదు, నాటు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇక పని ఉంటుంది, పత్తి లాంటిది అయితే ఏం లేదు, మొక్కజొన్నలు వేసేసాం, సో ఏం లేదు అనేసి కూర్చొని అందరు మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఓ నాన్న ఓ నాన్న.
సో ఇంతలోనే అమ్మ వాళ్ళ ఇంటికి అంటే పక్కనే అమ్మ వాళ్ళ పక్కనే ఇగో అమ్మ వాయిస్ వినిపిస్తే ఇక్కడికి వచ్చాను. సో అమ్మ నాన్న ఇద్దరు కూడా చిన్న గొడవ లాంటిది పెట్టుకుంటున్నారు. ఎందుకు అని అంటే ఇక్కడ అమ్మ చూసారా, మా నాన్నని ఆపేసి జేబులు చెక్ చేస్తుంది. ఎందుకంటే మా నాన్న సిగరెట్స్ ఎక్కువగా తాగుతూ ఉంటాడు. సో మా అమ్మేమో రోజుకి ఎన్ని డబ్బాలు తాగేస్తూ ఉంటావు, ఏంటిది ఎన్ని అన్నీ అనేసి జేబుల నుంచి తీసేసి అన్నీ మళ్ళీ ఇంట్లో పెట్టేస్తుంది అన్నట్టు. సో ఇదే నా దగ్గర ఏం లేవు ఎక్కువగా అనేసి మా నాన్న అంటున్నాడు. జేబులో నుంచి అన్ని సిగరెట్లు బయటికి తీసుకుంటుంది మా అమ్మ. సో పొలానికి వెళ్తున్నా అనేసి మా నాన్న అంటున్నాడు. సరే నేను ఇంట్లో ఉండి ఏం చేయను, ఇక్కడ కూడా నేను కూడా అక్కడ సరదాగా పొలానికి వస్తాను నాన్న అనేసి నాన్నతో పాటే ఇక్కడ పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాను. వెళ్తే అదే విషయం, ఏంటి నాన్న గొడవ పడుతున్నావు అని అంటే, ఏ ఏం లేదురా, ఒక్క సిగరెట్ రెండు సిగరెట్ దొరికినందుకే అంత గొడవ గొడవ చేస్తుంది అది ఇది అనేసి అంటే, ఈ ఇద్దరం ఈ విషయం మీదనే నాన్న జోకులు చెప్తా ఉన్నాడు, మస్తు నవ్వుకుంటూ ఉన్నాను. సో ఇలా సరదాగా నాన్నతోనైతే పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాను. సో అక్కడ ఎలా ఉంటుంది ఏంటిది అండ్ వీడియో అయితే చాలా బాగుంటుంది. ఎండ్ వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకేమనిపించింది అనేది వీడియో చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మొత్తానికైతే పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. సో వాటర్ నీళ్ళు పెడుతున్నారు పొలానికి, అంటే దున్నడం ఇంకా స్టార్ట్ చేయలేదు, చేయాలి అనేసి అంటున్నారు.
సో మొత్తం పొలానికైతే నీళ్ళైతే పెడుతున్నారు. ఇంకా రేపటి నుంచి అయితే దున్నడం స్టార్ట్ చేస్తామనేసి నాన్న అయితే అంటున్నాడు. సో అమ్మ వాళ్ళకి కొద్దిగా పక్కనే వచ్చేసి అన్నయ్య వాళ్ళది ఉంటుంది. సో అక్కడ వచ్చేసి మా వదిన ఉన్నది. సో దానికోసం అంటే మా వదిన కోసం అయితే ఇక్కడ పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాను మళ్ళీ. సో ఇలా పొలాలమ్మటి గట్లెమ్మటి పోయినప్పుడు చెప్పులు అయితే పనికి రావనేసి మా నాన్న అంటే అంటే వరి కోత అయిపోయినాక ఇలా కొయ్యకాలు మొత్తం ఉంటాయి కదా, నడవడానికి కష్టంగా ఉంటుందేమోనని చెప్పులు వేసుకొని వచ్చేసాను. కాకపోతే ఇక్కడ మొత్తం కూడా ఎటు చూసినా చాలామంది కనిపిస్తూ ఉన్నారు. అంతా అంటే మళ్ళీ యాసంగి పంటకి అంతా కూడా సిద్ధం చేస్తున్నారు. పొలాలకు నీళ్ళు పెట్టడం అండ్ దున్నియడం ఈ వర్క్ అయితే కొద్దిగా జరుగుతుంది. సో చుట్టుపక్కల హడావిడిగా ఇదే పని జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చి చూడగానే మా వదిన మొత్తం ఇగో ఇక్కడ కంపోస్ట్, ఇది కంపోస్ట్ మొత్తం చల్లుతుంది. సో ఈ కంపోస్ట్ పౌడర్ని శుభ్ర పౌడర్ అని కూడా అంటారంట. అదే పౌడరు ఇక్కడ మొత్తం కూడా చల్లుతుంది. పక్కన బోర్ నీళ్ళు చూసేసరికి మస్తు సంబరం అనిపిస్తుంది నాకైతే. సో ఎన్ని రోజులైందో ఇట్లా మోటార్ల దగ్గరకు వచ్చి ఇట్లా నీళ్ళతో ఆడుకోనికి. నా చిన్నప్పుడు మంచిగా ఆడుకునే వాళ్ళం, అంటే మొత్తం ఇలా నీళ్ళ దగ్గరకు వచ్చేసి. సో ఎందుకో భలే అనిపించింది నీళ్ళతో ఆడుకుంటూ ఉంటే అలాగా. సో సరదాగా అనిపిస్తుంది, ఎందుకో హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి. సో ఇలా కాసేపు ఆడుకుంటూ ఉన్నాను. ఆడుకున్న తర్వాత కొద్దిగా వాటర్ తాగేసి ఇక మా వదిన అది మొత్తం కంపోస్ట్ చల్లుతుంది కదా, సరే నేను కూడా ట్రై చేస్తా హెల్ప్ చేస్తాననేసి ఇక నేను కూడా పట్టుకున్నాను. అయితే ఇక్కడ ఏంటంటే దీన్ని చల్లడానికి పెద్ద ఎక్స్పీరియన్స్ అంటూ ఏం అవసరం లేదు, ఎట్లా పడితే అట్లా చల్లేయడమేనంట. మళ్ళీ దున్నిన తర్వాత మొత్తం మిక్స్ అయిపోద్ది, ఏం కాదు అనేసి మా వదినంటే సరే ఒకసారి నేను కూడా చల్లుతా అనేసి ఇక నేను కూడా చల్లుతున్నాను. ఇష్టం వచ్చినట్టే చల్లుతున్నాను నేనైతే, ఏం కాదంట అనేసి మా వదిన చెప్తేను ఇక చల్లడం మొదలు పెడితే గాలి అటు ఇటు వీచేసరికి ఇప్పుడు చే ఈ పౌడర్ ఉంది కదా, ఇది గాలికి మొత్తం ఇటు అటు కంట్లో పడుతుంది ఇక నాకైతే. సో మస్తు మండుతున్నాయి, అంటే మొత్తం ఏదో రాళ్ళు పడి కంట్లో రాళ్ళు పడితే ఎట్లా అనిపిస్తాయో అట్లేదో అనిపిస్తూ ఉంది. సరే నీకెందుకులే అక్క శ్రమ అనుకుంటూ మళ్ళీ మా వదినే మొత్తం చల్లింది. సర్లే కొద్దిగా పడింది అనేసి ఇక అనుకుంటూ ఉన్నాను, కళ్ళు నలుపుతూ అలా కూర్చున్నాను కాసేపు అక్కడ. ఇక తర్వాత ఇక మా వదినేమో మొత్తం ఇక అగ్రికల్చర్ వర్క్ పని వచ్చేసి మా వదినకి టోటల్లీ వచ్చు, తను అన్ని పనులు చేస్తుంది. సో అందుకోసం అనేసి అన్ని పనులు కూడా ఇక్కడ చేసుకుంటూ ఉన్నది తన పని తాను. సో ఇక్కడ నారుమడి వచ్చేసి మస్తు కనిపించింది అబ్బా, చూస్తేనే మనసు ఫ్రీ హాయిగా అనిపిస్తుంది. అంటే పచ్చగా భలే కనిపిస్తుంది నారు అంట.
ఇది అంటే ఈ వడ్లు వచ్చేసి మున్ని అంట, మున్ని రకం వడ్లు అయితే వేశారు మా అన్నయ్య వాళ్ళు ఈసారి. సో కూర్చోవడానికంటే చుట్టుపక్కల అయితే చెట్టు నీడైతే అస్సలు లేదు. అందుకోసం అనేసి ఇటు అటు చూసి చూసి మళ్ళీ ఇక్కడ నారుమడి దగ్గరే నేను మా వదిన కూర్చున్నాం. కాసేపు కూర్చొని ఇక మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎంతసేపు అట్లయితుందో ఏందో ఇది అనేసి మా వదిన అంటూ ఉన్నది. నువ్వైనా ఎలాగో మొత్తం కంప్లీట్ చేసాక ఇంటికి వెళ్తావు అనేసి ఇక పట్టుబడితే వదలవు కదా అనేసి ఇక నేను కూడా అదే మాట్లాడుకుంటూ ఉన్నాము. నారుమడి భలే అనిపించింది, ఒకసారి లోపలికి వెళ్ళాలనిపించింది. సో మధ్యలో వచ్చేసి కొద్దిగా దారి అంటే మందు గిట్లా చల్లడానికి, మందు స్ప్రే చేయడానికి అలా దారి అయితే కొద్దిగా ఉంది. సో అందులో నుంచి నడుచుకుంటూ వచ్చాను. సో నా చిన్నప్పుడు ఇలాగ మొత్తం పొలాలెమ్మటి గట్లెమ్మటి తిరిగేదాన్ని. చాలా ఇయర్స్ తర్వాత ఇలా రావడం హ్యాపీ అనిపించింది నాకైతే. ఇక తర్వాత మా వదిన వర్క్ మా వదిన చేస్తుంది. సో తనతో మాట్లాడుకుంటూ వీడియోస్ తీస్తూ ఇక డే మొత్తం కూడా అక్కడే ఉన్నాను. మా నాన్న కూడా అక్కడనే ఉన్నాడు. సో ఇక్కడేమో వరాలు చెక్కుతుంది చూడండి మా వదిన. ఇక్కడేమో అంటే పని వాళ్ళు ఉన్నారు, ఒక నలుగురిని పెట్టారు. కాకపోతే ఇక్కడ కొద్దిగా ఉండిపోయిందంట. ఇది కొద్దిగా గట్లెమ్మటి కొద్దిగా చెక్కండి చెక్కండి కొద్దిగా అది అని అంటే తర్వాత చూద్దామమ్మా అనేసి వాళ్ళు అన్నారంట. అందుకోసం అనేసి తర్వాత అంటే తర్వాత అట్నే వెళ్ళిపోతుంది, ఇక నేనైనా చేస్తా కొద్దిగానే ఉంది కదా అనేసి మా వదిన పార పట్టుకొని మొత్తం కూడా ఇగో వరాలు చెక్కుతుంది. తర్వాత కంపోస్టు అదేనండి ఈ శుభ్ర పౌడర్ అని అంటారు కదా, సో అది కూడా చల్లుతూ ఉంది మొత్తం కూడా. సో ఇక్కడ వచ్చేసి కొద్దిగా కాసేపు చల్లుతుంది, కాసేపు వీళ్ళని వచ్చి చూడడం, మళ్ళీ ఏదో ఒక పని చేయడం, ఇలాగే అంతా అంటే రోజంతా కూడా మా వదిన ఏదో ఒక పని చేస్తూనే ఉన్నది. సో నేను ఏమేం పని చేస్తుంది ఏంటిది అనేసి ఇక మా వదిన ఎమ్మటే ఉన్నాను ఆ రోజు రోజంతా కూడా. సో నేను కూడా వీడియోస్ అవి బాగానే తీసుకున్నాను అనుకోండి, వీడియోస్ తీసుకోవచ్చు అండ్ చూసినట్టు ఉంటుంది తను. ఇక ఆ రోజు అయితే ఫుల్ డే వచ్చేసి ఇక్కడే పొలం దగ్గరే ఉన్నాను నేనైతే. ఇక వదిన నాన్న అక్కడే ఉన్నారు కదా అనేసి వాళ్ళతో మాట్లాడుకుంటూ అక్కడే టైం స్పెండ్ చేశాను ఆ రోజు. సో మా వదిన ఇలా వరాలు చెక్కడం అండ్ వరాలు పెట్టడం అనేది ఫస్ట్ టైం అంట. అంటే తనకు పొలం పనులు వచ్చు, అంటే నాటేయడం పత్తేరడం అలాంటి పనులు వచ్చు, కానీ ఇలా ఎప్పుడు చేయలేదంట. సో ఫస్ట్ టైం చేస్తుంది ఇలా పని. ఫస్ట్ టైం నేర్చుకుంటుంది మా వదిన. నాట్లేయడం నాట్లేయడం వచ్చు కానీ వరాలు పెట్టడం ఫస్ట్ టైం పని నేర్చుకున్నది. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? సూపర్ ఉందా? కష్టం అనిపించలేదా?
నేర్చుకుంటే అన్నీ వస్తుంది.
నేర్చుకుంటే అన్నీ వచ్చేస్తాయి. సో నాటు పని
ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్. ఇంట్రెస్ట్ ఉండాలి.
ఇంట్రెస్ట్ ఉండాలి, నేర్చుకో నేర్చుకోవాలనే కసి ఉండాలి, ఏదైనా సాధించవచ్చు.
ఇగో మా అన్నయ్య పెట్టేదానికి మా వదిన పెట్టిన దానికి కొద్దిగా అయితే డిఫరెన్స్ అయితే ఉన్నది. కొద్దిగా కాదు, చాలా డిఫరెన్స్ ఉన్నది. ఇది కొద్దిగా నీట్గా కనిపిస్తుంది, సమానంగా వస్తుంది. ఫస్ట్ టైం పెట్టిందంట, పర్లేదు, అయినా కూడా చాలా బాగా పెట్టింది. నేర్చుకో చూడు, చేతులు ఎట్లా వస్తుంది. సో తర్వాత లంచ్ టైం అయితే అయింది. లంచ్ టైం అయిన తర్వాత నేను మార్నింగే మా వదినకి ఫోన్ చేసి చెప్పాను, అంటే వస్తున్నాను అనేసి. సో నా కోసం అయితే అన్నమ్మం కూడా ఎక్కువనే తీసుకొచ్చింది, ఎలాగో అక్క వస్తానన్నది కదా అనేసి ఎక్కువనే తీసుకొచ్చిందంట. మా వదిన తీసుకొచ్చిన లంచ్ బాక్స్లోనే ఇద్దరం షేర్ చేసుకొని తిన్నాము. ఇక్కడ ఈ అన్నయ్య వాళ్ళు, బాబాయ్ వాళ్ళు ఒక్కొక్కరిది ఒక్కొక్కరి అంతా షేర్ చేసుకొని తింటున్నారు. ఇంటి దగ్గర ఉంటే నిజంగా ఒక్కటే కర్రీతో తినొచ్చు, కానీ ఇలా పనికొచ్చినప్పుడు అందరు కలిసిమెలిసి నవ్వుకుంటూ ఇలా ఒకరి కర్రీలో ఒకరు పంచుకుంటూ తింటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. చాలాసేపు అలా కూ అంటే మరీ చాలాసేపు అయితే కాదు, కానీ కాసేపు కూర్చొని వాళ్ళు సరదా కబుర్లు చెప్పుకుంటూ ఒకరి కూరలు ఒకరు పంచుకుంటూ తింటున్నారు. సరే తిన్న తర్వాత వదిన ఒక్కతే అప్పటి నుంచి తెగ కష్టపడిపోతుంది కదా అనేసి ఇక నేను కూడా కొద్దిగా హెల్ప్ చేద్దామన్నట్టు చల్లడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ కొద్దిగా పర్లేదు బాగానే అనిపించింది, కానీ ఇట్లా బురదలల్లా నడుచుకుంటూ ఈ కంపోస్ట్ డబ్బా చేతిలో పట్టుకొని ఇలా చల్లుతుంటే ఆ కంపోస్ట్ డబ్బా ఇట్లా చేతిలో పట్టుకుంటాం కదా, ఆ వెయిట్కి మరుసటి రోజు అయితే నాకైతే ఆ చేయి మస్తు నొప్పి వచ్చిందండి. మా వదిన అయితే రెండు రోజుల నుంచి ఈ మూడు మూడు ఎకరాలు ఉంది ఇక్కడ పొలం, ఈ మూడు ఎకరాలలో మొత్తం మా వదిననే చల్లిందంట. ఈ అగ్రికల్చర్ ఈ అగ్రికల్చర్ వర్క్ అయితే కొద్దిగా కష్టమే, కొద్దిగా కాదు చాలా చాలా కష్టమే.
वो दो मिनट बगा ढेर लावे।
ఇక నాకు చేసిన రోజైతే ఏం కాదు, కానీ మరుసటి రోజు అయితే కొద్దిగా చేయి అయితే మస్తు పెయిన్ వచ్చింది నాకు. తర్వాత మా వదిన మొత్తం చల్లడం అయితే అయిపోయింది. చల్లడం అయిపోయిన తర్వాత పక్క ప చేనులో అయితే అందరూ కూడా నాట్లు వేస్తున్నారు. సో అక్కడికి పోయినాం ఇద్దరం కలిసి. సో వాళ్ళతో పాటలు పాడించి వీడియో తీసుకుందాం అనేసి అనుకుంటున్నాం మేమైతే ఇక్కడ, అదే ట్రై చేస్తున్నాం.
ఎవ్వరు కొత్తలేదా?
పాటలు పాడండి అమ్మా వీడియో తీసుకుంటామంటే ఈమెకొచ్చు అంటే ఈమెకొచ్చు అని ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉన్నారు వీళ్ళైతే ఇక్కడ.
ఒక్కరు వాడితే మిగతా వాళ్ళు అందుకోరాదు. నీకు వచ్చిన పాటలే కదా. ఆ? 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 ఎల్లకెవలు
లేదు కానీ ఆడ మా ఆడబిడ్డ సాకులు ఎల్లమ్మని మంచిగా పడతారు నాలుగు ముక్కలు.
ఎక్కడ నార్బీగేట దగ్గర?
అవును, నాలుగు చూడు.
సన్నడ్లు పోసి శ్రీరామ రామచంద్రుడా.
చిన్ని కుందన పెట్టి సన్నట్లు పోసేసి రామ రామచంద్రుడా.
వడ్లోడు చేసిన వన్నెల్ల గదము శ్రీరామ రామచంద్రుడా.
వడ్లోడు చేసిన వన్నెల్ల.
పాటలు అయితే మస్తు వాడిల్లు. సో ఆ పాటలన్నీ కూడా ఇప్పుడు వీడియోలో పెట్టిననుకో ఆల్రెడీ వీడియో మస్తు లెంత్ అయింది, ఇంకా ఫుల్ లెంత్ అయిపోతుంది. సో ఆ వీడియో అయితే సపరేట్గా మళ్ళీ ఇంకొకసారి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను వాళ్ళ పాటలు పాడింది. సో ఆలోపే టైం అయిపోతుంది, పిల్లలు సాయంత్రం ఇంటి అంటే స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా అనేసి ఇక నేనైతే ఇంటికి అయితే బయలుదేరాను మళ్ళీ రిటర్న్ వరంగల్కి.
సో ఫైనల్లీ వరంగల్కి వచ్చేసిన తర్వాత మా అమ్మ నా కోసం అంటే నాకు ఏమేమి పంపించిందో చూపిస్తాను. సో ఇది స్వీటు అండ్ ఇక్కడ వచ్చేసి చకోడీ ప్యాకెట్లు అండ్ కారం కా బూందీ ప్యాకెట్లు. సో ఇవైతే పంపించింది. పిల్లలు ఈవినింగ్ మా అంటే మా అమ్మ వాళ్ళ కిరాణం షాప్ ఉంది, కిరాణం షాప్లో నుంచి ఇవి పంపించింది. పిల్లలు రాగానే తింటారు కదా అనేసి. సో ఇవైతే పంపించింది. సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాను. సో నెక్స్ట్ వీడియోలో ఏంటంటే నాట్లలో ఏమేం పాటలు పాడిల్లో ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మీకేమనిపించింది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.